హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఎండలు మండిపోతున్నాయి కదండి, హ్యాపీ ఎండాకాలం అందరికీ కూడాను. అయితే నేను ఒక ల్యాండ్ చూడడానికి వెళ్ళానండి శ్రీకాకుళం దగ్గర అనమాట. అది ఈ హౌస్ ఏంటంటే ఆ ల్యాండ్ తాలూకా ఓనర్ది అనమాట. ఆ హౌస్ మీదగా వెళ్తున్నాం మేము. అయితే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక అతను మీకు వివరంగా చెప్తాడండి. ల్యాండ్ అయితే చాలా బాగుంది, కొత్త కాన్సెప్ట్, ఇదే ఫస్ట్ టైం నేను వినడం. అన్నీ చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. రోడ్డు కూడా అతనే వేసారటండి. ఈ రోడ్డు వేసిన దగ్గర నుంచి రైతులకి ఆ పొలాలు కూడా రేట్ ఎక్కువైపోయిందట. ఇదిగోండి ఎంటర్ అవుతుంది అనమాట. 50 ఎకరాల ల్యాండ్ని డివైడ్ చేసి అన్నీ అమ్ముతున్నారనమాట. అంటే 200 స్క్వేర్ ఫీటు, అలాగే 150 స్క్వేర్ ఫీటు అలాగ అమ్ముకుంటూ వస్తున్నారనమాట. Moon city దాని పేరు పెట్టారు, Moon city అని చెప్పి. అక్కడ వాళ్ళ ఆఫీస్ కూడా ఉందండి. అక్కడికి వెళ్ళడం జరిగింది. మా ఫ్రెండ్స్ నేను సరదాగా వెళ్ళామన్నమాట అక్కడికి. వాళ్ళే తీసుకెళ్తారు, అదే ఎవరైనా సరే తీసుకెళ్తారు కదా, అలా మమ్మల్ని కారులో తీసుకుని వెళ్ళారు. మధ్యాహ్నం భోజనం అది కూడా పెట్టారండి. ఎండ అయితే గొడుగులు అవి ఇచ్చారు. ఇదండి ల్యాండ్ అంతా కూడా బాగుంది. అంటే దూరం అని ఆలోచించడం కాదు వాళ్ళు, కానీ కాన్సెప్ట్ చాలా బాగుందండి. వాళ్ళ అందులో మొక్కలు వేయటం, ఆ మొక్కల ద్వారా వచ్చిన ఆదాయాన్ని మనకు షేర్ చేసి ఇవ్వడం, అలాగే మనకి నెలకేమో వాళ్ళు, మనం ఒక 7 లక్షలకు భూమి కొన్నాం అనుకోండి, ఒక 7,000 రూపాయలు అంటే రూపాయి ఇంట్రెస్ట్ పడుతుంది. అంటే ఒక 100 నెలలేమో మనకి నెల నెల మన అకౌంట్లో పడడం, ఇలాంటివన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. అవన్నీ కూడా మీకు మధ్యలో ఒక అతను చెప్తారండి, అవన్నీ మీరు విందురు. ఇది అనమాట ఆఫీస్ రూము. ఈ పైన భోజనాలు అవన్నీ చేసామన్నమాట మేము. కిందన ఆఫీస్ రూమ్ అనమాట. ఏసీ అది ఉండి ఏసీ కార్లో తీసుకెళ్ళారు. అంతా ఇలా అందరూ కామన్గానే చేస్తారు, కానీ వీళ్ళ కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఇదే మేడం ప్రస్తుతం వైజాగ్ నుండి ఇక్కడికి వచ్చేసేసరికి మనకి 90 కిలోమీటర్స్ వస్తుంది మేడం. మనకి ఇది మొత్తం కూడా హైవే మేడం, మనకి
మేడం ఇలా ఇక్కడి నుంచి
ఆహా!
శ్రీకాకుళం వెళ్ళే హైవే అనమాట.
అక్కడ వరకు అలా మా ఫ్యామిలీ మెంబర్స్కే
చిలకపాలెం దగ్గర ఆగితే మనకి చిలకపాలెం టు పొందూరు హైవే ఉంటుంది మేడం మనకి.
ఇది ఇలా నాయుడు బ్లాక్
సార్ రాజాం వెళ్ళే రూట్లోనే. అక్కడ నుండి మనకి లోలుగు వస్తుంది మేడం. లోలుగు నుండి మనకి జస్ట్ 5 కిలోమీటర్స్ మేడం లోనికి.
ప్లేస్ ఇది?
ఇది ప్లేస్ వచ్చేసి Moon city మేడం, తానేం అనే గ్రామంలో ఉంది మేడం మనకి
అంటే ఇందులో అవస్థలు ఓన్లీ మన తెలిసినంటే
ఆహా! తానేం అనే గ్రామం.
గ్రామం. Yes madam.
కూడా 7 ఇచ్చాను మనకి. అటు సైడ్ గౌరీ ఆలయం, గౌరీ
ఇదండి భూమి అంతా అనమాట. ఇలా మొక్కలు ఆల్రెడీ వీళ్ళు 5 మంత్స్ అయిందట. మొక్కలు చూడండి కొంచెం పెద్దవి వచ్చాయన్నమాట. అలాగే మన ట్రిప్ కూడా తీసుకెళ్తారట, బ్యాంకాక్, వియత్నాం, మలేషియా, singapore ఇలా tours కూడా ఆఫర్ ఉందట. ఫస్ట్లో అయితే బైక్ కూడా ఇచ్చారట, ఎలక్ట్రికల్ బైక్ ఇచ్చారట, 1,20,000 ఆ బైక్ ఇచ్చారట. అంటే ఒకసారి మీకు అర్థమైతే మనకు తీసుకోవాలనిపిస్తే తీసుకోవచ్చు.
హ్మ్.
బాగుంది అంతా కాన్సెప్ట్. ఇంకా ఇప్పుడు ఇతను చెప్తారండి.
<chuckles>
ఇప్పుడు చెప్పిన అతనేమో
కంపెనీ పేరు వచ్చేసి Moon City madam. First of all
okay.
Kharagpur IIT student అంట.
ఇది మొత్తం కూడా మనకి 50 ఎకరాల ప్లానింగ్ మేడం. మొత్తం 50 ఏకర్స్ ప్లానింగ్.
ఆహా!
ఇప్పుడు మనకేంటి అని అంటే ఇప్పుడు చుట్టూ కనిపిస్తున్న ఈ కాంపౌండ్ వాల్ ఉంది చూడండి మేడం, ఇదంతా 20 ఏకర్స్ మేడం మొత్తం కూడా.
ఆ!
ఇది 20 ఏకర్స్. ఇప్పుడు ఆ కాంపౌండ్ వాల్ ఎక్స్టెన్షన్ ఉంది చూడండి మేడం, అది నెక్స్ట్ 30 ఏకర్స్ అనమాట. మొత్తం 50 ఏకర్స్ ప్లానింగ్. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ఒక ప్లాట్ కొనుక్కున్నాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి దారి ఏది, ఎటు నుండి రావాలి, ఇది క్లారిటీ ఉండాలి మేడం మనకి.
హుహు.
తట్టుకోలేకపోతున్నాడు ఆయన.
సరే, దారి ఏదనేది మనకు ఒక క్లారిటీ ఉండాలి మేడం. సో తర్వాత సెకండ్ థింగ్ ఏంటంటే ఫేసెస్ చూసుకోవాలి మేడం. ఈస్ట్ ఫేజ్ ఎటు, వెస్ట్ ఫేజ్ ఎటు, నార్త్ ఎటు, సౌత్ ఎటు అనేది మనకు ఒక క్లారిటీ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు మనం ఇది వచ్చేసి చూడండి మేడం, ఈ రోడ్డు ఇది మెయిన్ రోడ్ మేడం మనకి.
Okay.
ఇక్కడ నుండి డైరెక్ట్ ఇప్పుడు వచ్చి నడిచాను చూడండి మేడం, ఇది మనకి 30 ఫీట్ రోడ్ అనమాట.
Okay.
ఇది స్ట్రైట్ ఇక్కడ దాకా వచ్చేసి ఇది మొత్తం కూడా 30 ఫీట్ రోడ్డు మనకి.
Okay.
Okay, so ఇటు సైడ్ వచ్చేసి మొత్తం ఇవన్నీ కూడా బ్లాక్లో మనకి ఏంటి అని అంటే 24 ఫీట్ రోడ్స్ మేడం మొత్తం కూడా 24 madam ఇవన్నీ కూడా.
24 అండి. Okay. Okay.
So ఈ 20 ఎకరాల్లో మనం ఏం చేసామంటే మేడం మొత్తం కూడా 4 పార్ట్స్గా డివైడ్ చేసాం మేడం. 4 పార్ట్స్, ప్రతి పార్ట్కి 5 5 ఏకర్స్ లెక్కన. ఇప్పుడు ఏదైతే మనం ఈ వెంచర్ చూస్తున్నాం కనిపిస్తుంది చూడండి మేడం ప్లాంటేషన్స్, ఇది మొత్తం 5 ఏకర్స్ మేడం మనకి.
Okay. హ్మ్. ఓకే.
రెస్ట్ ఆఫ్ థింగ్ ఏదైతే మన కంటికి కనిపిస్తుందో ఇదంతా కూడా 15 ఏకర్స్ అనమాట మొత్తం కూడా.
ఓకే.
ఎప్పుడైతే ఇందులో 80% సేల్ అనేది కంప్లీట్ అయిపోతుందో నెక్స్ట్ పార్ట్ 2 స్టార్ట్ చేస్తాం అనమాట మనం.
ఓకే.
ఇది క్లియరా మేడం?
ఓకే.
ఈ వెంచర్ మనం స్టార్ట్ చేసి జస్ట్ ఒక 3 to 4 months అవుతుంది మేడం.
అవును
3 to 4 మంత్స్లోనే మనకి ఆల్మోస్ట్ 70 to 80% success ratio రావడం జరిగింది అనమాట.
ఇదంతా
ఎస్ మేడం,
ఇప్పుడు ఇట్లా దారి ఏంటి? ఇప్పుడు ఈ ఫ్లాట్ నెంబర్ మధ్యలోంచి ఎలా?
అది చెప్తాను మేడం మీకు. ఇప్పుడు ఏంటి అని అంటే మేడం, ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేజ్ అవుతుంది మేడం. ఇటు సైడ్ ఇదంతా ఈస్ట్ ఫేజ్ అవుతుంది.
ఇది ఈస్ట్ ఫేసింగ్.
okay.
ఆహా!
ఇది వెస్ట్ మేడం మనకి,
ఏదండి?
Okay.
Back side west.
Okay.
ఇటు వచ్చేసి నార్త్ అవుతుంది.
Okay.
ఇది సౌత్ మేడం మనకి,
South.
ఏది సౌత్?
It's south.
ఇటు సైడ్ South వస్తుంది. ఇది నార్త్ మేడం.
ఆ చివర.
ఇది east facing, west facing, north, south.
Okay.
Okay రండి మేడం చూపిస్తాను మేడం. ఇప్పుడు వచ్చేసి 5 ఎకరాల్లో మనకి జనరేట్ అయిన బిట్లు మొత్తం కూడా 116 మేడం. ఇది మొత్తం ఏంటి అని అంటే పంచాయతీ ల్యాండ్ మేడం, అంటే రైతుల ల్యాండ్.
Okay.
రైతుల దగ్గర నుండి మనం కొనుక్కున్నాం మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొనుక్కొని అగ్రికల్చర్ నుండి నాన్ అగ్రికల్చర్ గాను, నాన్ అగ్రికల్చర్ నుండి కమర్షియల్ కింద కన్వర్షన్ చేసి బిట్టుల రూపంలో మనం ఇక్కడ అమ్మటం జరుగుతుంది.
Okay.
సో మినిమం బిట్ సైజ్ వచ్చేసి 150 గజాలు మేడం.
Okay.
So maximum వచ్చేసి 200. రండి మేడం.
నన్ను కూడా తీస్తున్నారా? హాయ్.
<chuckles>
మనిషి దొరికితే చాలు ఎటు.
అవునా? అలా యాక్టివ్‌గానే ఉండాలి.
కదా!
అంతే.
మేడం రండి మేడం.
జ్యోతి
వచ్చేసి 200 మేడం.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే నార్త్ ఈస్ట్ బిట్లు మేడం మనకి. ఇది ఈస్ట్ కదా మేడం, ఇది నార్త్ కదా.
అవును.
సో ఇవన్నీ 200 స్క్వేర్ యార్డ్స్ మేడం. ఇప్పుడు ఈ మైల్ స్టోన్ నుండి ఈ మైల్ స్టోన్ దాకా ఇక్కడ ఉంది 88 to 88 ఇదంతా కూడా 200 గజాలు మేడం.
హ్మ్. ఓకే. 88 ఆహా! రాళ్ళేస్తారు. ఓకే.
సేమ్ ఈ బార్కి ఇది అలానే వస్తుంది మేడం. ఈ స్ట్రైట్ మొత్తం 200 స్క్వేర్ యార్డ్స్.
హుహు.
క్లియరా మేడం? ఓకే, ఇవన్నీ స్ట్రైట్ 200 మేడం.
ఈ స్ట్రెయిట్ 200 ఇది.
ఇది ఎక్కడ దాకా వస్తుంది అంటే ఈ మైల్ స్టోన్ నుండి మిడిల్లో మైల్ స్టోన్ దాకే మేడం మనకి.
ఆహా! ఆహా!
ఇది ఒక బిట్, మిడిల్లో మైల్ స్టోన్ నుండి బ్యాక్ సైడ్.
200 ఇది ఒక బిట్టు. దీనికి వే ఇటు, మళ్ళీ దానికి వే అటు.
ఇప్పుడు ఈ ప్లాట్ ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు ఈ రోడ్డు ఎక్కుతారు madam, east facing.
ఇది ఎల్ Shape.
హుహు.
East facing. So back side తీసుకున్న వాళ్ళు ఆ ఫేసింగ్ ఎక్కుతారు అనమాట రోడ్డుకి.
హుహు. ఓకే.
వాళ్ళకి రోడ్ ఫేసింగ్ కదా, అది వెస్ట్ వస్తుంది, ఇది ఈస్ట్ వస్తుంది. క్లియరా మేడం? ఇప్పుడు వచ్చేసి మనకి ట్రెండ్ మేడం వెళ్దాం.
ఇది 88 87 ఉంది చూడండి మేడం.
హ్మ్.
ఇదంతా కూడా ఏమవుతుంది అని అంటే 200 స్క్వేర్ యార్డ్స్ మేడం.
హ్మ్.
ఇక్కడ నుండి లోనకి మనం అబ్జర్వేషన్ చేస్తే ఇవన్నీ 150 గజాల బిట్లు మేడం.
150లో ఇవి.
150 మినిమం 150 to 200 కదా. సో నార్త్ ఈస్ట్ మొత్తం కూడా మనకి 200 కార్నర్ బిట్స్
హ్మ్.
200 పెట్టి పెట్టారు.
మేడం.
హుహు.
ఇక్కడ నుండి ఇటు లోనకి వచ్చేసి మొత్తం కూడా 150 గజాల బిట్లు మేడం.
Corner bit only 200.
200.
200.
హుహు.
ఇక్కడ నుండి మొత్తం కూడా వచ్చేసి మనకి 150 గజాల బిట్లు.
150 గజాలు వస్తుంది.
క్లియరా మేడం? For Example ఇది చూద్దాం మేడం.
okay.
86 ఉంది కదా మనకి, 86.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మన వెంచర్ మొత్తం తిరగాల్సిన అవసరం లేదు మేడం,
87, 86. హ్మ్.
ఎస్, అవసరం లేదు.
అవసరం లేదు. ఒక బిట్ గురించి మనకు తెలిసిందంటే సేమ్ అదే అప్లికబుల్ అవుతుంది అన్నిటికి కూడా.
ఒక్కొక్క బిట్
అవును.
కరెక్టే కదా మేడం? మేడం ముందుకు రండి ఒకసారి. ఇదిగోండి మేడం, ఇది బిట్ వచ్చేసి 150 గజాల బిట్ మేడం.
హ్మ్.
86 మేడం ప్లాట్ నెంబర్.
ఓకే.
ఇది స్టార్టింగ్ మనకి ఈ బిట్ మైల్ స్టోన్ ఇక్కడితో ఎండ్ అవుతుంది, ఇక్కడితో ఎండ్ అవుతుంది 86.
ఇది ఈ బిట్. హ్మ్.
క్లియరా మేడం?
హ్మ్.
సో ఎక్కడ దాకా ఆగిపోతుందంటే మిడిల్ ఉన్న చూడండి మేడం మైల్ స్టోన్ మనకి 1 2 3 4 తర్వాత ఒక మైల్ స్టోన్ ఉంది మేడం ఇక్కడ.
హ్మ్.
సో ఇది మొత్తం కూడా ఒక స్క్వేర్ బిట్ మేడం మనకి ఇది.
ఓకే.
రమణ అక్కడికి వెళ్దాం ఒకసారి.
ఎన్ని మొక్కలు వస్తున్నాయి?
అది ప్లాంటేషన్ ఏ విధంగా వస్తుంది, ఎన్ని మొక్కలు వస్తే నేను క్లియర్ కట్ చెప్తాను మేడం. ఇదిగో అక్కడ ఉంది చూడండి మేడం అది. సో తను ఉన్న దగ్గరకు మేడం ఇక్కడ నుండి ఒక స్క్వేర్ బిట్.
అర్థమైందమ్మా, తెలుసు.
దీని యొక్క సైజ్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియాలి మేడం. సైజు విడ్త్ వచ్చేసి మనకి 30 మేడం. సో లెంత్ వచ్చేసి 45, 30 by 45 size అనమాట. సో టోటల్గా వచ్చేసి 150 గజాలు, 150 గజాలు.
ఆహా!
సో ఆల్మోస్ట్ ఇది మనకి 3 సెంట్ల దాకా వస్తుంది మేడం.
ఓకే. ఓకే. మెల్లగా ఎళ్ళు.
హ్మ్. 3 సెంట్లు.
ఆల్మోస్ట్ 3 సెంట్ల దాకా వస్తుంది.
హ్మ్.
ఓకే, ఇప్పుడు గజం ఇక్కడ మనం ఎంత అమ్ముతున్నామంటే మేడం 5 4 5 6 7 లెక్కన అమ్ముతున్నాం మేడం.
సరే. సరే.
4, 5.
4 5 6 7 అంటే సీక్వెన్షియల్ నెంబర్ 4 5 6 7. ఓకే, ఇంటూ 150 వేసాము అంటే మనకి 6,85,000 అవుతుంది మేడం. ఓన్లీ ల్యాండ్ వాల్యుయేషనే మనకు 6,85,000 అవుతుంది. ప్లస్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మీవే ఉంటాయి మేడం. ఓవరాల్గా వచ్చేసి 7 లక్షలు అవుతుంది మేడం.
ఓవరాల్గా
ఓవరాల్గా 7 లక్షలు అవుతుంది. ఒక పర్సన్ మన దగ్గర ల్యాండ్ కొనుక్కోవాలి అని అంటే Moon city 150 గజాలు పెట్టి తీసుకోవాలి అని అనుకుంటే ల్యాండ్తో పాటు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కలిపి 7 లక్షలు అవుతుంది. ఇప్పుడు చాలామంది ఏం ఆలోచిస్తారంటే మేడం, 7 లక్షలు పెట్టి 150 గజాలు బిట్టు వైజాగ్ నుండి వచ్చి ఇంత లోన్కి వచ్చి మేము కొనాల్సినంత నెసెసిటీ ఏంటి?
అని డౌట్ వస్తది.
ఆబ్వియస్లీ వస్తుంది ఎవరికైనా కానీ,
అందులో మళ్ళీ ఆ హైవే నుంచి కూడా ఇక్కడికి
యెస్.
కరెక్టే కదా మేడం?
హ్మ్.
చాలా.
ఎందుకంటే ఇప్పుడు హైవే మీద కూడా చాలా ఉన్నాయి కదా, అక్కడే మేము తీసుకోవచ్చు కదా అని చెప్పేసి.
అవును.
ఇప్పుడు ఏమవుతుంది అని అంటే మేడం, మార్కెట్ మొత్తం మేము స్టడీ చేసాం madam first of all. So 7 లక్షలు మీకు అక్కడైనా దొరుకుతుంది. కానీ ఎవరు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పెట్టిన అమౌంట్ మీద మీకు క్యాష్ బ్యాక్ ఇచ్చే ఆప్షన్ అనేది ఎక్కడా లేదు.
లేదు.
లేదు. ఇక్కడ మీరు ల్యాండ్ అనేది ఎందుకు కొంటాం మేడం?
కొత్తగా
బేసిక్ చెప్పాలి అని అంటే తక్కువలో ఉన్నప్పుడు కొనుక్కుంటే రేపు రేట్ వచ్చినప్పుడు అమ్ముకుందాం అనే ఉద్దేశంతో కొంటాము first of
ఒక అసెట్.
Future investment.
all. Second thing ఏంటి అంటే రేపు అన్న రోజున మన పిల్లల భవిష్యత్తు కోసం, ఫ్యూచర్ అసెట్ కోసం యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతోనే మనం ల్యాండ్ కొనటం జరుగుతుంది. క్లియర్. కొన్న తర్వాత మనకేం వస్తుంది మేడం? ఇక్కడ మనకి ఓన్లీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఒకటే ఇస్తారు.
హలో,
అది తీసుకెళ్ళి బీరోలో పెట్టుకుంటాం, అవసరం వస్తే లోన్ పెట్టుకుంటాం, అంత మించి ఇంక దానివల్ల మనకి ఎటువంటి ఇన్కమ్ సోర్స్ అనేది జనరేట్ అవ్వట్లేదు.
నేను అదే శ్రీకాకుళం వచ్చాను, ల్యాండ్ చూపిస్తుంది అది.
ఉండదు.
కరెక్టా కదా మేడం? ఇప్పుడు మార్కెట్ మొత్తానికి మాకు మెయిన్ డిఫరెన్షియేషన్ ఏంటంటే మేడం, ఇప్పుడు ఈ ల్యాండ్ మీద ఏదైతే ల్యాండ్ ఉందో దీని మీద ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో మీరు ఆల్మోస్ట్ 7 లక్షలు పెడుతున్నారు మేడం.
హైదరాబాద్ బాగుంది.
దీని మీద మేమేం చేస్తున్నామంటే 1% cash back అనేది మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మేడం.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు పెట్టింది ఎంత మేడం టోటల్గా? 7 లక్షలు.
7,00,000.
7 లక్షల్లో 1% అంటే ఎంత మేడం? 7,000.
7,000.
ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, 7 లక్షల మీద 1% 7,000 ఇస్తున్నారు కదండి, ఎన్ని నెలలు ఇస్తారు, ఎప్పటిదాకా ఇస్తారు అనేది క్వశ్చన్ ఉంటుంది.
దేనికి?
సో అలా మేము ఏంటి అని అంటే 100 మంత్స్ ఇస్తాం మేడం.
ఇంట్లోనే ఉన్నాను, ఈరోజు వచ్చాను.
100 మంత్స్ని ఇయర్స్లో కన్వర్ట్ చేస్తే ఆల్మోస్ట్ 8.4 ఇయర్స్ అవుతుంది. అంటే కంటిన్యూషన్గా మనకి 100 మంత్స్ అనేది మీకు రావటం జరుగుతుంది. అంటే మీరు పెట్టిన అమౌంట్ అనేది మీకు రిటర్న్ బ్యాక్ అవడానికి ఎంత టైంలో వచ్చేస్తుంది మీకు? 100 మంత్స్.
100.
ఈ ల్యాండ్ సైట్ మొత్తం మీకు ఫ్రీనా కదా? మీకు ఇక్కడ 100% మీకు ఫ్రీగానే వస్తుంది మేడం.
ఫ్రీయేనే.
ఎంత తీసుకుని మళ్ళీ డబ్బులు కట్టుకుంటాను అంటున్నారు.
ఓకే, ఇప్పుడు చూడండి మేడం, ఫస్ట్ ఫేజ్లో ఓనర్స్ మేము, మా దగ్గర నుండి మీరేం చేశారు?
కొన్నాం.
ల్యాండ్ కొనుక్కున్నారు. క్లియర్. ఇప్పుడు ఈ ల్యాండ్కి ఏదైతే ఇప్పుడు 86 ఏదైతే ఉందో దీనికి ఇప్పుడు ఎవరు మేడం ఓనరు?
మేమే.
మీరు ఓనర్. క్లియరా madam? So registration documents, power of patta మొత్తం కూడా మీ దగ్గరే ఉంటుంది.
yes.
మేమేం చేస్తామంటే మీరు మా దగ్గర నుండి ఫస్ట్ కేసులో మేము ఓనరు, మీరు కస్టమర్. ఇప్పుడు ఏం చేస్తామంటే మీ ల్యాండ్ని మేమేం చేస్తామంటే లీజుకు తీసుకుంటాం మేడం.
లీజ్ తీసుకుంటారు, అగ్రిమెంట్ చేసిస్తారా?
ఓకే.
Yes madam. ఎన్ని సంవత్సరాలకు లీజ్ ఉంటుందండి మీకు మాకు అని అంటే 15 సంవత్సరాలకు గాను లీజ్ తీసుకుంటాం మేడం.
15 సంవత్సరాలు.
ఏదైతే మీ ఓపెన్ ల్యాండ్ ఉందో దీన్ని 15 సంవత్సరాలు లీజుకు తీసుకుంటాం.
చెవులు కప్పుకోండే బాబు, ఇంటి దగ్గర పడిపోతావు.
ఎందుకండి 15 సంవత్సరాలు, ఎందుకంటే 15 సంవత్సరాలు అన్న పాయింట్ మీకు రావచ్చు మేడం, అది నేను చెప్తాను. ఈ 15 సంవత్సరాల్లో ఇక్కడ మీరు ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయడానికి వీలు లేదు. ఫస్ట్ పాయింట్ ఇది.
ఓకే.
ఈ 15 సంవత్సరాలు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి లేదు. కానీ ల్యాండ్ అనేది మీరే కదా, ఓనర్ మీరే కదా, మీరు ఎప్పుడైనా అమ్ముకోవచ్చు ల్యాండ్ అనేది. ఏ సిచ్యువేషన్స్లో అయినా కానీ ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. అది కూడా ఎలా అమ్ముకోవాలి ఏంటని నేను చెప్తాను మీకు అవసరం వస్తే మీకు.
ఓకే.
ఇది క్లియరా మేడం?
మనీ రిటర్నబుల్ అన్నారు కదా, ఒకసారి చెప్పడం నేను ఫోన్ ఆఫీస్.
ఇప్పుడు ఏంటంటే మేడం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 86 బీట్ మీకు నచ్చింది మేడం, ఓకే, మీరు తీసుకోవాలనుకుంటున్నారు. సో దీని ల్యాండ్ కాస్ట్ వచ్చేసి మనకి 6,85,000 అవుతుంది. అంటే 4567 ఇంటూ 150 గజాలు వస్తే 6,85,000 అవుతుంది. ప్లస్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కలిపి సో ఓవరాల్గా 7 లక్షలు అవుతుంది. దీని మీద మీకు 1% cash back మేము ప్రొవైడ్ చేస్తున్నాం, మీరు ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టారు దాని మీద. సో ప్రతిసారి 6,850 అనలేం కదా మనం, ఓవరాల్గా 7 లక్షల కంటే 7,000 అని చెప్తున్నాం. అలా ఎన్ని మంత్స్ ఇస్తామంటే 100 మంత్స్ ఇస్తాం మేడం.
ప్రతి నెల.
ప్రతి నెల 1వ తారీఖు మీ వ్యాలెట్కి వస్తుంది. వ్యాలెట్ నుండి 1 to 4 దాకా మీకు విత్డ్రాలు పెట్టుకోవడానికి ఛాన్స్ ఇస్తాం. 5thకి మీ అకౌంట్కి మేము పంపిస్తాం.
మీరు ఇక్కడ ఏ లేనిది ఎందుకు ఇస్తామని ఒప్పుకుంటున్నారు అలాగా?
ఏది మేడం?
ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ ఆదాయం ఏమీ రావట్లేదు కదా! బట్ అయినా కూడా ఎందుకు ఇస్తున్నారు?
ఒక్క రూపాయి ఎందుకు అదే.
సో ఎందుకు ఇస్తున్నారు అనేది అది నేను చెప్తాను మేడం మీకు క్లియర్ కట్.
హ్మ్.
నేను డౌట్స్ మొత్తం కూడా మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. క్లియరా మేడం? సో ఇప్పుడు ఏదైతే ఉందో మేడం మీకు ఇక్కడ టోటల్గా మీ దగ్గర నుండి మేము లీజుకి తీసుకుంటాం మేడం. 15 ఇయర్స్కి లీజు, ఇందులో కన్స్ట్రక్షన్ చేయడానికి లేదు.
హ్మ్. అవును. యాహ్!
ఇందులో మేమేం చేస్తామనంటే ఈ ల్యాండ్ని ఖాళీగా ఉంచకుండా ఇందులో మేము ఫార్మింగ్ చేసుకుంటాం.
హ్మ్. ఫార్మింగ్ బట్ ఇంకా ఇప్పుడు స్టిల్ ఇంకేమీ రాలేదు. ఫార్మింగ్ కూడా ఏమీ అవ్వదు. బట్ మీరు మటుకి మనీ ఇస్తున్నారు.
మాకెందుకు ఇస్తున్నారనా?
ఎందుకు ఇస్తున్నాము ఏంటి అనేది నేను చెప్తాను మేడం.
ఎందుకు ఇస్తున్నారు?
మీరు లోన్ కూర్చున్నప్పుడు నేను క్లియర్ కట్ మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, వన్ బై వన్ మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. ఓకే, ఇప్పుడు what is what అని మనకి ఎందుకంటే ఎండగా కూడా ఉంది కదా మేడం బేసిక్గా.
ఆ! వెళ్ళిపోదాం పద.
ఇక్కడ కాదు, మీకు ఓవరాల్గా ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను పిన్ టు Pin point.
ఓకే. అలాగే.
ఫర్దర్గా స్టిల్ మీకు ఏదన్నా ఫర్దర్గా ఏదన్నా డౌట్ ఉంది అని అంటే మన ఆఫీస్లో కూర్చొని పిన్ టు పిన్ పాయింట్ మీకు క్లారిఫికేషన్ ఇస్తాను, చెప్తాను మేడం.
అలాగే. అయ్యేం చెట్లంటారమ్మా అలాగా ఆ పోల్ పెట్టారు?
ఇప్పుడు ఈ 150 గజాల బిట్ ఉంది కదా మేడం,
డ్రాగన్ ఫ్రూటే. ఆ?
Dragon fruit.
Dragon
madam
ఆగండి ఒకసారి, మధ్యలో బ్రేక్.
ఈ 150 గజాల బిట్ ఉంది కదా మేడం, ఈ 150 గజాల బిట్లో ఏం చేస్తామంటే మేము ఫార్మింగ్ చేస్తాం మేడం.
హ్మ్.
ఈ ఫార్మింగ్లో 5 రకాల ప్లాంటేషన్ వేస్తాం మేడం.
ఓకే.
5 రకాల ప్లాంటేషన్ ఏంటండి, మేము చూడొచ్చా ఏంటి అసలు అవి అని మీరు అడిగిస్తే, first thing sandalwood madam, sandalwood.
యెస్. అవును. sandalwood. హ్మ్.
Second one వచ్చేసి జామా, థర్డ్ వన్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్, ఫోర్త్ వన్ వచ్చేసి మ్యాంగో, ఫిఫ్త్ వన్ వచ్చేసి కోకోనట్ మేడం.
ఓకే.
ఓవరాల్గా 5 టైప్స్ ఆఫ్ ప్లాంటేషన్స్తో ఈ యొక్క 150 గజాల బిట్లో మొత్తం 46 మొక్కలు వేస్తాం మేడం.
Okay.
హుహు.
మొత్తం 46 మొక్కలు. ఈ 46 మొక్కలు ఇప్పుడు మేము వచ్చాం కదండి, మేము చూడొచ్చా ఈ 5 రకాల ప్లాంటేషన్ ఒక్కొక్కటి ఏంటి అని అంటే మీరు అబ్జర్వేషన్.
ఆల్రెడీ చూస్తాం. అలాగో అక్కడ డ్రాగన్ ఫ్రూట్, అక్కడ జామ పండు, అక్కడ
ఇదిగోండి మేడం,
ఆగండి ఒకసారి లక్ష్మి గారు.
మేడం ఇది శాండిల్వుడ్ అంటాం మేడం ఇది.
ఓకే.
ఓకే, ఇది వచ్చేసి జామా మేడం. మనకి శాండిల్ జామా, శాండిల్ జామా ఉంటుంది.
ఓకే.
ఈ రెండు వచ్చేసినాయి మనకి. ఇంకా రెండు ఉన్నాయి మేడం మనకి,
మ్యాంగో, కోకోనట్.
ఇంకా 3.
3 ఉన్నాయి. సో ఇది వచ్చేసి డ్రాగన్ వస్తుంది మేడం మనకి, ఇది డ్రాగన్.
హ్మ్. 4 వచ్చింది.
మ్యాంగో వచ్చేసి ఇది మేడం,
Okay.
ఆహా!
కోకోనట్ వచ్చేసి ఇది. ఇప్పుడు మేమేం చేస్తామంటే మేడం చూడండి, ఈ 46 మొక్కల్ని ప్లేస్మెంట్ ఎలా చేస్తాము అనేది మీకు ఒక ఐడియా రావాలి.
యెస్.
ఇప్పుడు ఏంటంటే ఇది ఓపెన్ ల్యాండ్ కదా మేడం, దీన్ని టోటల్గా 4 లైన్లు వేస్తాం మేడం.
హ్మ్.
4 లైన్లు ఎక్కడంటే, సో ఇది ఫస్ట్ లైన్ మేడం, ఇది ఫస్ట్ లైన్, ఇది సెకండ్ లైన్,
హ్మ్. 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 యెస్. అర్థమైంది.
హ్మ్.
ఇది థర్డ్ లైన్, అది ఫోర్త్ లైన్.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా 4 లైన్స్ వేస్తాం మేడం.
యెస్.
ఫోర్త్ లైన్ పోల్స్ అది పక్కన పెట్టేద్దాం మేడం. ఈ ఫస్ట్ లైన్లో మనం ఏం చేస్తామంటే madam, so combination of sandal and జామాతో 9 మొక్కలు వేస్తాం madam.
హ్మ్.
Combination of sandal and జామ, శాండిల్ జామ, శాండిల్ జామ, శాండిల్ జామ మనకి ఉంటుంది మేడం. సో టోటల్గా 9. సో ఇదే ఇక్కడ సేమ్ డూప్లికేషన్ అవుతుంది మేడం.
Okay.
ఇదే లైన్ ఇక్కడ డూప్లికేషన్, సేమ్ ఇదే లైన్ అక్కడ డూప్లికేషన్ అవుతుంది.
Okay.
అంటే 9 9 9 9 3 చేయండి మేడం, 27.
27.
క్లియర్ 27. మనం ఎన్ని చెప్పుకున్నాం? 46 చెప్పుకున్నాం.
46 చెప్పారు.
ఎన్ని వచ్చినాయి మనకి ఇప్పటికి?
27.
27 వచ్చినాయి.
27 వచ్చేసినాయి. ఓకే ఫైన్.
ఈవెన్ డ్రాగన్ ఫ్రూట్ లా పెట్టారు.
ఇప్పుడు చూడండి మేడం, ఈ పోల్స్ ఉన్నాయి కదా మేడం, ప్రతిది ఇది ఒక లైన్ మేడం.
యెస్.
ప్రతి బిట్లో వచ్చేసి 4 పోల్స్ ఉంటాయి మేడం మనకి. ఇది 1 2 3 4, 4 పోల్స్ ఉన్నాయి.
ఆ!
ప్రతి పోల్కి వచ్చేసి మనకి 4 ఫేజింగ్స్ ఉంటాయి madam.
హ్మ్.
East face, west face, north, south, 4 facings ఉంటాయి.
South.
ప్రతి ఫేజ్ దగ్గర మనం ఏం చేస్తామంటే ఒక డ్రాగన్ మొక్క వేస్తాం మేడం.
Okay.
ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది, ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి ఓవరాల్గా 4 మేడం.
ఆహా! 4 వస్తున్నాయా?
ఎస్ మేడం, 4 ఉన్నాయి ఇక్కడ మనకి.
Hello.
4 into 4 ఎన్ని మేడం?
ఆ!
8.
16.
16.
4 into 4.
హ్మ్.
16 16 ప్లస్ ఈ 27 ఎన్ని మేడం?
4 4 16 అయిపోద్ది.
43. మనం ఎన్ని చెప్పుకున్నాం?
హ్మ్. 46.
40.
ఇంకెన్ని ఉన్నాయి బ్యాలెన్స్?
3.
అవి ఎక్కడ ఉన్నాయి?
మూడునా?
ఇక్కడ ఉన్నాయి కదా ఎంట్రన్స్.
ఓకే, సో ఇప్పుడు మన ఏదైతే మన ప్లాంట్ ఇది ప్లాట్ ఉందా మేడం, ఎవెన్యూ ప్లాంటేషన్ కింద కార్నర్లో మ్యాంగో ఉంటుంది మేడం.
మూడు.
రెండు ఉంటే మ్యాంగో, మిడిల్లో వచ్చేసి కోకోనట్ మేడం.
హుహు.
ఇది ప్లేస్మెంట్. ఓకే, ఇప్పుడు మీ డౌట్ ఉంటుంది మేడం, ఏంటి అని అంటే, సార్ ఇప్పుడు మీరు ఇవే ఎందుకు చూజ్ చేసుకున్నారు, ఈ మొక్కలు ఎందుకు చూజ్ చేసుకున్నారు?
ఈ మొక్కలే. హ్మ్.
ఇవైతేనే ఇస్తుంది.
చాలా కూడా ఉన్నాయి కదా బయట కూడా, ఎందుకు why you are given this much of importance అనే మీరు అడగొచ్చు మమ్మల్ని.
ఇంకా
అడిగితే ఇప్పుడు ఈ శాండిల్వుడ్ చూడండి మేడం, ఎందుకు మేము చూజ్ చేసుకున్నామంటే ప్రజెంట్ శాండిల్వుడ్ కాస్ట్ మార్కెట్లో మీకు తెలిసింది ఎంత ఉందో మేడం, ఏమైనా ఐడియా ఉందా?
లేదసలు.
లేదు. సో పర్ కేజీ వచ్చేసి 15,000 నుండి 20,000 నడుస్తుంది మేడం. ఏది sandalwood per KG as per Google rate ప్రకారం మనం చూసుకున్నా కానీ 15,000 నుండి 20,000 నడుస్తుంది మేడం.
హుహు.
ఇప్పుడు వేసిన మన మొక్క ఇది గ్రో అయ్యి మనకి రిజల్ట్ రావడానికి, హార్డ్వుడ్ ఫామ్ అయ్యి రిజల్ట్ రావడానికి పట్టే టైం పీరియడ్ 12 సంవత్సరాలు. That is the reason we are taken 15 years of lease agreement from you.
హ్మ్.
Clear madam? 15 సంవత్సరాలే ఎందుకు అని అడుగుతారు కాబట్టి
లీజు.
అవును.
మనం ఏదైతే వేసామో మొక్క ఇది గ్రో అయ్యి మనకి రిజల్ట్ రావడానికే 12 సంవత్సరాలు పడుతుంది, అందుకే 15 సంవత్సరాలు తీసుకున్నాం. ఓకే, 12 సంవత్సరాల తర్వాత దీని యొక్క రిజల్ట్ ఏంటి అని అంటే, ఈ రోజే 15,000 నుండి 20,000 నడుస్తుందంటే మేడం, ఇప్పుడు మొక్కగా ఉంది. 12 సంవత్సరాల తర్వాత 2 ఇయర్స్ బ్యాక్ ఉన్న పామాయిల్ రేట్లు, కందిపప్పు రేట్లు ఈరోజు ఒకలాగే ఉన్నాయా మేడం?
లేదు.
ఉన్నాయా? లేవు. సో 12 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వేసిన మన మొక్క, సో ఇదే ప్రైస్ ఉంటుందా, పెరుగుతుందా?
పెరుగుతుంది.
ఆబ్వియస్లీ పెరుగుతుంది. అంటే వర్స్ట్ కేసులో తీసుకున్నా కానీ 50,000 వేసాం మేడం. అంటే ఈ మొక్క చెట్టుగా 12 సంవత్సరాల తర్వాత చెట్టుగా పెరిగి దాని వెయిట్ ఎంత వస్తుంది అంటే 50 కేజీలు వస్తుంది మేడం.
ఓకే.
లీస్ట్ కేసు అది. 50 కేజీలు ఇంటూ టోటల్గా ఎన్ని మేడం? 50 కేజీలు ఇంటూ 50,000 వేసాం అంటే ఎంత వస్తుంది మనకి? 25 lakhs వస్తుంది మేడం. ఒక శాండిల్వుడ్ చెట్టు నుండి 12 సంవత్సరాల తర్వాత మనకి ఎంత వస్తుంది మేడం? 25 లక్షలు వస్తుంది. ఇలాంటి శాండిల్వుడ్ ఎన్ని ఉన్నాయి అంటే ఫస్ట్ లైన్లో 5 ఉంటాయి మేడం.
ఓకే.
ఫస్ట్ లైన్లో 9 కదా, 9లో 5 శాండిల్, రిమైనింగ్ 4 వచ్చేసి జామ.
4 జామ.
5 5 5 టోటల్ ఎన్ని మేడం?
15.
15. పర్ ట్రీ యొక్క క్యాలిక్యులేషన్ ఎంత వచ్చింది మనకి? 25 lakhs. 15 into 25 lakhs ఎంత మేడం?
25 lakhs.
15 2 జా 3 సార్, 15 5 జా 75 lakhs. అంటే 3,75,00,000 అనేది ఓన్లీ శాండిల్వుడ్ నుండి మనకు వస్తుంది.
Okay.
Clear madam? What about remaining other plants?
నలుగురు నాలుగు రెళ్ళమ్మా.
<chuckles>
అప్పుడు మీరు హాఫ్ అమౌంట్ తీసుకొని హాఫ్ అమౌంట్ మాకిస్తారు.
యాక్చువల్ మీకు ఎందుకు ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
మీరు లీజుకి తీసుకున్నారు.
అది మీకు రెంట్ ఇస్తున్నాం కదా, ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, సింపుల్ థింగ్. కానీ ఇక్కడ చెప్తాను చూడండి మేడం, ఇది 3,75,00,000 దీని మీద వస్తుంది. రిమైనింగ్ ఏదైతే ప్లాంటేషన్ ఈ 4 ఉన్నాయో మేడం, వీటి నుండి 25 lakhs వేసుకున్నాం మేడం. అంటే 3,75,00,000 ప్లస్ 25 లక్షలు కలిపి మొత్తం కూడా 4 CR madam. ఈ 4 CRs రావటం కోసం ఎప్పుడు వస్తుంది 4 CR? ఎప్పుడైతే 100% success అయితే
After 12 years.
అయితే.
12 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఇన్కమ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు.
కరెక్టే కదా? మనం గాల్లో లెక్కలు చెప్పకూడదు, లీస్ట్ మాట్లాడుకొని the best ఇవ్వాలి.
అంతే.
కరెక్టే కదా మేడం? ఇప్పుడు ఈ 4 CR రావటం కోసం మీరేమన్నా కష్టపడ్డారా? ఇక్కడ ఇత్తనం వేసారా మేడం? వాటరింగ్ ఏమన్నా పెట్టారా? ఫర్టిలైజర్ ఏమైనా చేశారా? సో కూలోళ్ళని పెట్టి ఏమైనా వర్క్ ఏమైనా చేయించారా ఇక్కడ? నథింగ్, ఏమీ చేయలేదు. మీ ఇన్వాల్వ్మెంట్ జీరో మేడం. మనం జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అబ్జర్వేషన్ చేస్తే బయట చాలామంది జాబ్ చేస్తారు, బిజినెస్ చేస్తారు మేడం. ఒక 10 రోజులు 15 రోజులు జాబ్కి వెళ్ళకపోతే శాలరీ యాడ్ చేసిస్తాడా, కట్ చేసిస్తాడా?
కట్ చేసేస్తాడు.
అంటే మన ప్రజెన్స్ లేదు అక్కడ, లేదు కాబట్టి శాలరీ కట్ చేస్తాడు.
హలో.
ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ చేస్తున్నాం మేడం మనం, ఒక షెల్టర్ 15 రోజులు క్లోజ్ చేసి మన ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, మనం ఓపెన్ చేయలేదు, క్లోజ్ చేసాం 15 సంవత్సరాలు, ఒక 15 రోజులు మనకు ప్రాఫిట్ వస్తుందా మేడం?
హలో. చెప్పు. సైట్లో ఉన్నా. ఆ, ఆ. అందరూ వచ్చాము.
రాదు. అంటే మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎక్కడ మనకు రూపాయి అనేది రావట్లేదు.
అందరూ వచ్చాము.
బట్ ఇక్కడ మీ ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉందా?
మనం డబ్బులు ముందు మద్దతు పెడుతున్నాం కదా!
జీరో. మీరు మనీ ల్యాండ్ కొనుక్కున్నారు, రిజిస్ట్రేషన్ తీసుకొని వెళ్ళిపోయారు, తర్వాత మీరు ఏమన్నా చేశారు?
రాను రాను, అందరూ వచ్చారు.
మీ ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉందా ఇక్కడ?
నువ్వు వస్తావా?
లేదు.
నథింగ్, జీరో. మీ Involvement zero.
వస్తావా?
But మీరు ఎక్స్పెక్ట్ చేయడానికి ఏమైనా అవకాశం ఉందంటారా?
లేదు.
బయట ఎక్కడ చెయ్యిందే రూపాయి రావట్లేదు, ఇక్కడ మేము ఏం చెయ్యట్లేదు, బట్ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు.
ఆ!
కానీ ఇక్కడ కంపెనీ ఫౌండర్ ఏంటంటే మేడం కైండ్ హార్టెడ్. ఏం చెప్పాడు అంటే ఏదైతే ప్రాఫిట్ వస్తుందో 100% సక్సెస్ అయితే మనకు 4 CR వస్తుంది.
వీడియో కాల్ చేయకు. ఒక 2 మినిట్స్ ఆగు.
ఇందులో 50% మనం తీసుకొని 50% అనేది కస్టమర్కి షేర్ చేద్దామని డిసైడ్ అయ్యాం మేడం.
నేనే చేస్తా, నేనే చేస్తా.
అంటే 2 CR మాకు, 2 CR మీకు. 100% అయితే 100% కాలేదు మేడం. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా కీడొంచి మేలొంచాలి.
హ్మ్.
50% అయింది అనుకుందాం మేడం, అంటే ఎంత వస్తుంది? 2 CR వస్తుంది. 2 CRలో 50, 1 CR మీది, 1 CR మాది. మేడం లీస్ట్ కేసు ఆలోచిద్దాం. లాస్ట్ టైం కరోనా చెప్పు వచ్చిందా మనకి? రాలేదు. ఉదు తుఫాన్లు మనకి చెప్పు వస్తాయా? ప్రకృతి సపోర్ట్ చేయకపోయినా ఒక రైతు ఇత్తనం వేశాడంటే మేడం పైకే పెరుగుతుందా లేదా?
హలో.
ఆటోమేటిక్గా పైకే పెరుగుతుంది.
చెప్పు.
సో నెత్తి మీద దరిద్రం తాండవ చేస్తున్నా కానీ 15 క్వింటాలు పండించాలంటే ఒక రైతు అనేవాడు 2 క్వింటాలు పండించగలుగుతాడా లేదా మేడం?
తీస్తా.
100% పండించగలుగుతాడు. మనం 100% కాలేదు, 50% కూడా కాలేదు మేడం. 25% వేద్దాం మేడం. 25% ఎంత వస్తుంది మేడం? 1 CR. 1 CRలో 50 lakhs మీది, 50 lakhs మాది.
నేను వెళ్ళి video call చేస్తాను, సరేనా?
పాసిబుల్ అవుతుందా లేదా మేడం?
మీరు
పాసిబుల్.
100% పాసిబుల్ అవుతుంది మేడం. ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావచ్చు మేడం.
నైట్కి వెళ్ళిపోతాను.
సార్ ఫర్ ఎగ్జాంపుల్ నేను 86 బిట్ తీసుకున్నానండి పైన, నా దానిలో వచ్చేసి ఒక 40 కేజీలు, మీరు 50% షేర్ అంటున్నారు కదా, ఎలా షేర్ చేస్తారు అనే డౌట్ మీకు రావచ్చు. మీ బిట్లో వచ్చేసి ఒక 40 కేజీలు వచ్చింది మేడం, పక్క ఉంటోడి బిట్లో ఒక 60 కేజీలు వచ్చింది, అవతల బిట్లో వాళ్ళకి 80 కేజీలు వచ్చింది. అప్పుడు ఎలా షేర్ చేస్తారండి? అంటే తక్కువ వచ్చిందని మీరు ఫీల్ అవుతారు, ఎక్కువ వచ్చిందని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఆపేసాను.
కరెక్టే కదా మేడం? ఇక్కడ మొత్తం మెయింటైన్ చేసింది ఎవరు? యాజ్ ఎ కంపెనీగా మేము మెయింటైన్ చేసాం, మేము వర్కౌట్ చేసాం. ఇది మొత్తం కూడా క్రాప్ మొత్తాన్ని కట్ చేసి మేడం ఒక చోట వేసేసి వచ్చిందాన్ని 50% మేము తీసుకుని రిమైనింగ్ 50% అందరికి ఈక్వల్గా షేర్ చేస్తాం మేడం, గాంధీ ప్రిన్సిపల్ ప్రకారం. అంటే తక్కువ వచ్చిందని చెప్పేసి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు కదా.
అందరికి.
ఈక్వల్‌గా షేర్.
100%. ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావచ్చు మేడం, సార్ మీరు క్రాప్ కట్ చేసేటప్పుడు మేము ఉన్నాం కదండి ఇక్కడ, మాకు ఎలా తెలుస్తుంది? మీకు 100 కేజీలు వస్తే మాకు 40 కేజీలు వచ్చినట్టు చూపిస్తారండి, మేము ఉన్నాం కదా ప్రతిసారి ఇక్కడ అన్న పాయింట్ మీకు వస్తుంది మేడం. ఇప్పుడు బయట మనకు అపార్ట్మెంట్స్కి ఒక యూనియన్ ఏ విధంగా అయితే ఉంటుందో మేడం, ఇక్కడ ప్రతి బ్లాక్ కూడా మనకి 3 మెంబర్స్ ఉంటారు మేడం, యూనియన్ కింద ఉంటారు మేడం. సో ఇందులో ఏం చేస్తారంటే మీలో మీరే 3 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, ట్రెజరీ అని చెప్పేసి ముగ్గురు ఉంటారు మేడం. వీళ్ళు ఏం చేస్తారంటే behalf of you they will represent company as a management మేము ఉంటాము. సో ఈ బ్లాక్కి ఆ 3 మెంబర్స్ ఉంటారనమాట. ఏం జరిగినా కానీ విత్ ట్రాన్స్పరెన్సీతో జరుగుతుంది మేడం. ఓకే, కొన్ని సిచ్యువేషన్స్లో మీరు వైజాగ్ నుండి ఇక్కడ దాకా రాలేకపోవచ్చు madam. That is the reason we are given CC camera access also madam. అక్కడ ఉంది చూడండి మేడం, పోల్కుంది చూడండి. సో మనం ఇక్కడ మాట్లాడింది మొత్తం కూడా రికార్డ్ అవుతుంది మేడం. సో మీరు ఇక్కడ ఏం క్లియరా మేడం? సో ఇది మేడం. ఇంకేమన్నా మీకు ఏదన్నా ఫర్దర్గా డౌట్స్ ఉన్నాయంటే మన ఆఫీస్లో కూర్చొని మనం ఇక్కడ ఏమవుతుందంటే మేడం, మనకి ఇప్పుడు ఇది ఉంది చూడండి మేడం, ఆపోజిట్ ఇక్కడ రిసార్ట్ అనేది మనం ఇయర్ ఎండింగ్ స్టార్ట్ చేస్తాం మేడం.
Resort club house.
ఈ రిసార్ట్ స్టార్ట్ చేయటం వల్ల మాకేంటి బెనిఫిట్? మీరు స్టార్ట్ చేసుకుంటారు, మీకోసం బాగానే ఉంది. మేము కొనుక్కున్న ప్లాట్ ఓనర్స్కి మాకేంటి బెనిఫిట్ అని మీరు అబ్జర్వేషన్ చేస్తే మీకు every year madam 3 entry passes ఉంటాయి మేడం ఫ్రీగా. అది మీరు ఫ్యామిలీతో రావచ్చు, ఓకే. సో బర్త్డే ఫంక్షన్స్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మీరు యాక్సెస్ అనేది కూడా మీరు చేసుకోవచ్చు మేడం. మీకు ఫ్రీ మెంబర్షిప్ అనేది ఉంటుంది మనకి. అది మ్యాక్సిమం ఇయర్ ఎండింగ్ స్టార్ట్ అవుతుంది మేడం మనకి. ఇక్కడ
ఆ జాంపండు టెంపుల్, ఆ జాంపండు
రండి ఉందా? రండి మేడం, ఇక్కడ ఒకసారి జాంపండు ఉంది.
అది వీలు.
లక్ష్మి టీవీ వీడియో తీస్తుంది. మళ్ళీ 12 ఇయర్స్‌కి క్రాఫ్ట్ ఎంత వస్తే అంత మనకి 1 CR నుంచి 2 CR వరకు అంతే. 50% 2 కోట్లు
బాగుంది.